మంగళవారం ఎలిగేడు జెడ్పీహెచ్సి ఎంపీపీఎస్ పాఠశాల డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వజ్రోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎలిగేడు ఎంపీపీ తానుపర్తి స్రవంతి మోహన్ రావు, సర్పంచ్ అర్పణపల్లి వెంకటేశ్వరరావులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో ఒకటవ తరగతి నుండి మూడవ తరగతి వరకు ప్రారంభమైన పాఠశాల అంచెలంచెలుగా మార్పు చెంది జిల్లాలోని ఉత్తమ పాఠశాలగా ఎంపిక అవ్వడం గర్వకారణం అన్నారు. వజ్రోత్సవ వేడుకలో విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
అటువంటి పిల్లలు తొమ్మిదవ తరగతి విద్యార్థినులు ఆకుల కవిత, రొడ్డవేని నవ్య, పెద్ది రేఖ, ముద్రవేణి సిరి, ఇజ్జిగిరి ప్రణవి, జాతరగొండ తులసి, ఆకుల కవిత. వీళ్ళందరికీ సమయాభావం వల్ల తక్కువనే వారు అభినయించారు. అందరికీ కూడా మనం కరతాళ ధ్వనులతోటి అభినందన తెలియజేద్దాం. ఇప్పుడు మొదటగా తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం తీసుకురా రావడానికి పోరాటం చేసినటువంటి వీరులను కన్నది సుల్తాన్.
ఎలాంటి పరిస్థితులు ఉండే, ఇలాంటి ఇప్పుడు ఎలా పరిస్థితులు ఉన్నాయని తెలుసుకోవడానికి తాపత్రయంతో ఈ గ్రామానికి వచ్చేసిన మీ అందరికీ కూడా మరి ఒకసారి నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ గ్రామానికి ఇక్కడికి పిలవడానికి ఒక కారణం ఉన్నది. ఏంటిది, ఏ మెసేజ్ పోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. ఎందుకునంటే మనం చదువుకున్నప్పుడు ఎంత స్ట్రెంత్ ఉండే, ఇప్పుడు ఎంత ఉన్నది అని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఎన్ని ప్రభుత్వ యొక్క పథకాలు పెట్టినా అవన్నీ ఇంకా కావాలి అని మనం కోరుకున్న సమయంలో మరి ఇలాంటి స్కూల్లో మనకు ఫ్రీగా విద్యను అభ్యసిస్తూ ముఖ్యంగా నిష్ణాతులైన ఇక్కడ టీచర్స్ ఉన్నారు.
అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నన్ను ఇందులో భాగస్వామ్యం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. మరి అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మరి అధికారులకు, అనధికారులకు, వేదిక ముందున్న పెద్దలకు, తల్లిదండ్రులకు, పిల్లలకు, పూర్వ విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా మరి ఇక్కడికి విచ్చేసిన ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసి, స్కూల్స్కి డీటుగా మరి గవర్నమెంట్ స్కూల్స్ని కూడా చేయడం అనేది ఇట్లాంటి కార్యక్రమాలతోనే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం జరపాలంటే ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు అంటు అందితేనే జరుగుతుంది. దానికే మీరందరూ దానికి ఎగ్జాంపుల్గా మనం అందరం కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నాము, మరి దానికి గాను దాతలు కూడా ఉన్నారు. వారందరికీ కూడా నా తరపున కృతజ్ఞతలు.